కృష్ణావతారం కథలో కంసుడు అంతటి భయంకరమైన రాక్షసుడు ఎందుకయ్యాడు, అతని స్వభావం ఎలాంటిది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. కంసుడు కేవలం మనిషిలాగా కాకుండా అతడు పాత జన్మలో ఒక రాక్షసుడు. అతనిలో ఉన్న రాక్షస గుణాలు ద్వేషం, అహంకారం, అధికారం, దురాశ వంటి కలయిక. కంసుడు మధురాధిపతి ఉగ్రసేనుని కుమారుడు. రాజ్యాధికారం కోసం మహారాజు అవ్వడానికి కన్న తండ్రినే చెరసాలలో బంధించాడు. అంతటి క్రూరమైన మహారాజు కంస మహారాజు. అహంకారం, తనకంటే గొప్పవారు ఎవరు లేరని. క్రూరత్వం, అధికారం కోసం కన్న తండ్రినే బంధించాడు. దైవద్వేషం, అతనికి చాలా దైవద్వేషం ఉండేది. అతనికి దేవుడంటే అసలు లెక్క లేదు. మనుషులు, ఋషులు చేసే యాగాలను భంగం చేస్తూ వారిని హింసించి ఆనందపడేవాడు. ఇలాంటి ఎన్నో అధర్మ కార్యాలు చేస్తూ ప్రజలను హింసించేవాడు. అతను లోకంలో అన్యాయం పెరగడానికి కారణమయ్యాడు. కంసుడి పాలనలో ధర్మం నాశనమయ్యి ప్రజలు భయంతో బతికారు. ఇలాంటి రాక్షస గుణాలున్న కంసుడిని చంపడానికి స్వయంగా మహావిష్ణుమూర్తే కృష్ణావతారం ఎత్తి కంసుడిని సంహరించాడు. కృష్ణుడు కంసుడిని చంపడం అనేది కేవలం ఒక వ్యక్తిని చంపడం మాత్రమే కాదు. అది జ్ఞానం అనే అహంకారం, అధికారం అనే అజ్ఞానంపై సాధించిన విజయం. దుష్ట శిక్షణ అంటే కంసుడి వంటి దుష్టులను సంహరించి లోకానికి ఒక సందేశం ఇవ్వడం. కంసుడు అనేవాడు కేవలం శరీర రూపంలో ఉన్న రాక్షసుడు మాత్రమే కాదు. అతను మనిషిలోని అతిశయమైన దురాశ, హింస అనే రాక్షసత్వానికి ప్రతీక. అందుకే దేవాది దేవుడే అతన్ని అంతం చేయాల్సి వచ్చింది. మీకు నేను చెప్పిన కథ నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Have a good.